హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చామదుంప కూర ఎలా వండాలో నేర్చుకుందాం. నా స్టైల్లో చామదుంప కర్రీ. ముందుగా కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసి అది మరిగిన తర్వాత, చాలా సింపుల్ అండి ఈ కర్రీ వండటం. అయితే చాలామంది బంకగా ఉంటుంది, అది బాగోదు, జిగురుగా ఉంటుంది అంటారు. అలా ఏం లేదండి. నేను చెప్పే ఈ కొన్ని ట్రిక్స్ ఫాలో అవ్వండి, అస్సలు జిగురుగా ఉండదు కూర, చాలా నీట్గా బాగుంటుంది. ఓకేనా? దానిలో ఆనియన్స్ వేయండి. రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకుని, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేయాలి. చాలా చాలా సింపుల్ అండి కర్రీ. ఇలా కట్ చేసిన ఆనియన్స్ మొత్తం వేసి మిక్స్ చేసుకోవాలి.
దీంట్లో వేసినా దీంట్లో వేసినా
ఇలా మిక్స్ చేయాలి. దానిలో వేసి, దానిలో కాదు దీనిలో
దాంట్లో వేసింది.
మొత్తం మిక్స్ చేయాలి.
వేసుగా.
మిక్స్ చేసి అవి కొంచెం దోరగా వేగాలి. ఉల్లిపాయలు అలా మగ్గుతుండగా కొంచెం జీలకర్ర కొంచెం జీలకర్ర అలాగే కడిగి పెట్టుకుని కరివేపాకు రెమ్మలు రెండు వేసి మిక్స్ చేయాలి. కొంచెం మూత పెట్టేసుకొని ఉల్లిపాయలు కొంతసేపు మగ్గిన తర్వాత చూసుకోవాలి. అందులో కలుపుకుంటూ ఉండాలి. కలర్ చేంజ్ అవ్వాలి, బ్రౌన్ కలర్లో కావాలి ఉల్లిపాయలు మగ్గాలన్నమాట. ఇలా కలర్ చేంజ్ అవ్వాలి. ఇంకా మీరు బాగా త్వరగా ఉల్లిపాయలు మగ్గాలనుకుంటే అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇంకా త్వరగా మగ్గుతాయి. ఇలా కలుపుకోవాలి.
ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఎండు చేపలు నాలుగు ముక్కలు వేసుకున్నాం. ఎండు చేప ముక్కలు నాలుగు అవి స్మెల్కి చాలా బాగుంటుంది. అవి వేగాలి, నూనెలో ఆయిల్లో మగ్గాలి. మగ్గిన తర్వాత టమాటా వేసుకుందాం. ఇలా ఎర్రగా మగ్గిన తర్వాత టమాటా వేసుకుందాం. దానిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కను వేసుకుందాం. ఏం లేదండి, చాలా సింపుల్ కర్రీ. ఈ టమాటా ముక్కలు ఉడికిన తర్వాత ఉడికించి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న చామదుంపలు వేసుకోవాలి. టమాటా మగ్గాలి బాగా. మగ్గిన తర్వాత ఇందులో టిప్ ఏంటంటే, ఉడికిన తర్వాత ఉడికించి పెట్టుకున్న చామదుంపల్ని తొక్క తీసి ఇదిగోండి ఇలా మళ్ళీ కడుగు వేసుకోవాలి. శుభ్రంగా నీట్గా కడుక్కుంటే జిగురు అనేది పోతుందన్నమాట. మొత్తం జిగురు అనేది పోయి నీట్గా ఉంటుంది, జిగురు జిగురుగా ఉండదు. ఉడికి ఉడికించుకొని ఉడికించుకున్న తర్వాత మళ్ళీ కడగాలి నీట్గా, రెండుసార్లు కడుక్కోవాలి. ఇలా నీట్గా కడిగి పెట్టుకొని ఆ టమాటాలు మగ్గిన తర్వాత చామదుంపలు అందులో వేసేది. టమాటా మగ్గింది. ఇలా మగ్గిన తర్వాత దీనిలో చామదుంపలు వేసుకొని మిక్స్ చేసుకోవడం. చామదుంపలు ఇలా మిక్స్ చేసేసుకొని దానిలో కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం.
మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఎక్కువ వేసుకోకుండా లైట్గా వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది.
మీరు
అలా వేసుకొని మిక్స్ చేసుకొని మిక్స్ చేసుకొని ఆ ఉప్పు కారం పసుపు ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకుందాం. కాసేపు పట్టనిచ్చి ఉప్పు కారం ముక్కలు పట్టాలి కదా, కాసేపు మూత పెట్టుకొని ఉంచుకుందాం. అవి ఆ ముక్కలు అలా మగ్గేలోపు మనం చింతపండు చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకుందాం. టమాటా వేసాం కదా, పులుపు ఎక్కువ అవుతుంది. చిన్న సైజు టమాటా ఒకటి వేసుకొని దాని రసం తీసుకొని రెడీగా ఉంచుకున్నాం. అవి మగ్గిన వెంటనే ఈ పులుసు అందులో వేసేద్దాం. చూసారా ఎలా ఉడుకుతుంది కదా, ఇలా ఉడకనిచ్చేసి ఒకసారి కలుపుకొని చింతపండు పులుసు వేసుకుందాం. ఇదిగోండి చింతపండు పులుసు వేసుకొని లైట్గా కొంచెం వాటర్ వేసుకొని మగ్గనివ్వాలి. ఉప్పు పులుపు సరిపోయిందా లేదో చూసుకొని తర్వాత ఇంకా మగ్గనివ్వాలి. ఒకవేళ పులుసు ఎక్కువైతే కొంచెం వాటర్ వేసుకోండి, ఏం కాదు, పర్వాలేదు. ఉప్పు పులుపు చూసుకొని సరిపడా ఉంచుకొని ఇంకా మగ్గనివ్వాలి అంతే, ఒక పది నిమిషాలు. ఫ్రెండ్స్ ఇలా ఉడుకుతుంది. ఉడికేటప్పుడు నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొంచెం గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. వేసి మిక్స్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. జిగురు అనేది లేదు. మామూలు మనం బంగాళదుంప ఫ్రై అదే బంగాళదుంప పులుసు ఎలా పెట్టుకుంటాము అలాగే ఉంటుంది, అస్సలు జిగురు ఉండదు. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవి చేసుకోండి, చక్కగా బాగుంటుంది. ఇలా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మీకు పులుసుగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. గ్రేవీ గ్రేవీగా సరిపోతుందంటే కొంచెం మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలుతుంది అనగా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. చామదుంపల పులుసు రెడీ.